సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ BR Gavaiపై కోర్టులో విచారణ జరుగుతున్న సందర్భంలోనే ఓ లాయర్ దాడి చేసిన ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఓ కేసులో విచారణ జరుగుతున్న సందర్భంగా గవాయ్ ఇరు వర్గాల వాదనలు వింటుండగా సడన్గా ఓ 60 ఏళ్ల లాయర్ పైకి లేచి డయాస్ వద్దకు వెళ్లి CJIపై చెప్పు విసిరేందుకు ప్రయత్నించాడు. అయితే తోటి లాయర్లు ఇది గమనించి అతడిని వెంటనే పట్టుకొని పోలీసులకు అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసి అతడిని అరెస్టు చేశారు. అయితే సనాతన ధర్మాన్ని CJI అవమానించారని, అందుకే దాడి చేశానంటూ నిందితుడు కోర్టులో నినాదాలు చేశాడు. ఇక ఈ ఘటన తర్వాత మాట్లాడిన జస్టిస్ గవాయ్ ఇలాంటి దాడులకు భయపడే ప్రసక్తే లేదన్నారు. కాగా ఇటీవల ఖజురహోలోని విష్ణు ఆలయంలో తలలేని మూలమూర్తి విగ్రహాన్ని పునరుద్ధరించాలంటూ దాఖలైన పిటిషన్పై CJI ఇచ్చిన తీర్పు తీవ్ర వివాదాస్పదంగా మారింది. CJI ఇచ్చిన తీర్పు తీవ్ర వివాదాస్పదంగా మారింది. ఆ తీర్పు విషయంలో ఎంతోమంది హిందువులు ఆయన్ని తీవ్రంగా విమర్శించారు. ఇక ఇప్పుడు ఏకంగా దాడి జరగడం చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ఘటనని తోటి లాయర్లు మాత్రం తీవ్రంగా ఖండించారు. అత్యున్నత న్యాయస్థానంలోని చీఫ్ జస్టిస్కి ఇలాంటి అవమానం జరగడం చాలా బాధాకరమన్నారు.
घटना सामने आ रही है जिसमें कि ऐसी बात सामने आई है कि चीफ जस्टिस की कोर्ट में किसी आप ही के बार के सदस्य ने Supreme Court में जो SCBA में रजिस्टर्ड वकील ने हंगामा किया है और किसी बात को लेकर उनको आपत्ति थी, हंगामा किया है और उनको पुलिस ने डिटेन किया है। आप एक पूर्व पदाधिकारी रहे हैं यहाँ पे, क्या कहना चाहेंगे?
देखिए, आज की जो घटना है बहुत ही दुखद घटना है कि एक कोर्ट में वो भी लॉयर ने अगर असॉल्ट किया है, करने का प्रयास किया है, तो ये हम इसकी कड़ी निंदा करते हैं। देखिए, हमारे बार के वो मेंबर हैं जो हमने अभी इंक्वायर किया और पता चला कि वो 2011 के मेंबर हैं। बट बहुत ही दुखद घटना इसलिए हम कह सकते हैं कि जो पता चला कि लॉर्ड विष्णु के मैटर्स में उसमें जो कमेंट आया था ऑनरेबल CJI का, उसी पे ही उन्होंने ऐसा प्रयास किया है। तो ये बहुत ही दुखद घटना है, हम इसकी कड़ी निंदा करते हैं और अगर ये घटना सच है तो एक्शन होना चाहिए।
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.